ఎస్ అండ్ ఇప్పుడు మీరు కూడా ఈ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారని మాకు తెలుసు ఆ సమయం రానే వచ్చింది మా క్రియేటివ్ ప్రొడ్యూసర్ మా కల్ట్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం నాకు తెలిసి ఈయనంత హార్డ్ కోర్ ఫ్యాన్ ఎవరు ఉండరేమో ప్రభాస్ గారికి సో ఇప్పుడు ఆయన మాటల్లో విందాం టీజర్ ఎలా ఉంది అని మా సిస్టర్ కృతికి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరు పీపుల్స్ మీడియాలో విశ్వ గారి తర్వాత ఆ లైక్సీని కంటిన్యూ చేస్తున్న సిస్టర్ ఈ సినిమా కూడా వర్క్ చేసి ఈ సినిమాని అంటే ఇద్దరు ఇద్దరిని ఈ సినిమాలో అండర్స్టాండ్ ఇది మూవీ లాంచ్ కాదు ట్రైలర్ లాంచ్ కాదు జస్ట్ టేజర్ లాంచ్ ఈ టేజర్ లాంచ్కే ఇంత రచ్చ చేశారంటే విశ్వప్రసాద్ గారి విజన్ ఎలా ఉంటుందో మీరు ఆ సెలబ్రేషన్ రివిజన్ ఎలా ఉంటుందో మీ ఓకే వదిలేస్తున్నాం పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గుర్తు పెట్టుకోండి పేరు అండ్ మారుతి బందర్లో కృష్ణ కిషోర్ ఇప్పుడు సిరి కాంప్లెక్స్ ముందు ఆయన ఫాదర్ ఒక అరటి పళ్ళ బిజినెస్ చేసేవాళ్ళు ఆయన విజన్ ఏంటంటే నేను ఎప్పటికైనా ఒక సినిమాలోకి వెళ్ళాలని దాన్ని ఒక డ్రీమ్ లాగా భావించి ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ కష్టపడి ఈరోజు ప్యాన్ ఇండియా స్టార్ పక్కన ఒక కటౌట్ పెట్టగలిగాడంటే ఒకడు ఒక మొగుడి మగతనం భార్యగా తెలుస్తుంది అలాగే ఒక స్నేహితుడి పొటెన్షియాలిటీ క్లోజ్గా గా ఫీల్ అయ్యే ఒక బెస్ట్ స్నేహితుడికే తెలుస్తుంది ఇరవై ఏళ్ళుగా మారుతితో నేను ట్రావెల్ చేస్తున్నాను మీరు రాసి పెట్టుకోండి ఈరోజు జూన్ పదహారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి చెప్తున్నా ఈ ఫిల్మ్ ఎవరైతే అండర్ ఎస్టిమేట్ చేశారో ఎవరైతే అండర్ రేట్ చేశారో అన్ని రికార్డ్ మీకు మీరు పదేళ్ళుగా పది ఏళ్ళుగా మిస్ అయిన రెబల్ గాడ్ ప్రభాస్ గారిని ముందుకు తీసుకొస్తున్నారు నాకు తెలుసు ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఇండస్ట్రీలో ఒక ప్రొడ్యూసర్ దీని మీద ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తాడు రేపు నెగటివ్ నెగిటివ్ క్యాంపెయిన్ చేసిన ప్రొడ్యూసర్ పాజిటివ్ ట్రెండ్ చేస్తాడు బికాస్ అంటే ఆయన ఏ క్యాంపెయిన్ నమ్మలేదు తనలో ఉన్న ఒక టాలెంట్ని చెప్పా డాలింగ్ మన సినిమా మీద చేస్తున్నారు డాలింగ్ నా నా బెస్ట్ నేను నన్ను నమ్మిన ప్రభాస్ గారికి నా బెస్ట్ స్థా అని చెప్పారు అదే జస్ట్ టేజర్ ఈ టేజర్ తర్వాత ఇంకా సింగిల్స్ ఉన్నాయి దాని తర్వాత ట్రైలర్ ఉంది దాని తర్వాత సినిమా ఉంది డిసెంబర్ ఐదు ప్యాన్ ఇండియా షేక్ అవుద్ది ద సాబ్ నమ్మిన ఫ్యాన్స్కి లవ్ యూ ఆల్ సో ఇంకా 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 డోస్ చాలా ఉంది చాలా దాచారు లోపల సో ఈ సినిమాకి గ్రేట్ విజువల్స్ సిందించిన కార్తీక్ పళ్ళె గారికి అలాగే ఒక ఇండియాలో బిగ్గెస్ట్ హారర్ సెట్ డిజైన్ చేసిన రాజీవన్ గారికి అలాగే దీనికి మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఇచ్చిన మన తమన్ గారికి సో అలాగే ఐ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ఐఎమ్ ఐ స్టార్టెడ్ మై కెరీర్ ఆ జర్నలిస్ట్ సో ఐ హెస్పెక్ట్ టు ఆల్ జర్నలిస్ట్ హియర్ హూ ట్రావెల్డ్ లాట్ ఫ్రమ్ ఢిల్లీ ముంబై కేరళ తమిళనాడు కన్నడ అందరికీ అందరికీ అన్ని చోట్ల ఉంచిన జర్నలిస్ట్లకి ఐ ఐ రెస్పెక్ట్ అండ్ టేక్ ఎ బో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలాట్ అండ్ మన ఫ్యాన్స్ అందరికీ కూడా